మీ Abhiruchi.
లడ్డూలు తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. రవ్వ కొబ్బరి లడ్డూలు తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: బొంబాయి రవ్వ ఒక కప్పు, పచ్చి కొబ్బరి తురుము అరకప్పు, పంచదార ఒక కప్పు, నెయ్యి పావు కప్పు, యాలకుల పొడి ఒక టీ స్పూన్, కాచిన పాలు తగినన్ని.
సో ముందుగా మనం రవ్వను నేతిలో వేయించుకోవాలి.
ఓకే, ఈ లడ్డూలు ఒక వన్ వీక్ నుండి ఒక టెన్ డేస్ వరకు ఉంటాయి కదా.
అవునండి,
సో మామూలుగా ఇవన్నీ కూడా ఏమైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ప్రిపేర్ చేసుకుని ఉంటారు, అంటే కొంచెం పెద్ద ఫెస్టివల్స్ అలా ఉన్నప్పుడు, ఎందుకంటే స్టోర్ చేసుకోవడానికి వీలుగా ఉంటాయి. సో చుట్టాలు వాళ్ళు వచ్చినా సరే హ్యాపీగా పెట్టడానికి ఉంటాయి.
అవునండి. ఎస్, రవ్వ కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కొంచెం లైట్గా అలా వేయించుకోవాలండి.
ఓకే,
సో అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది మనకు.
వేయించుకోవాలా? ఓకే, కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి.
అవునండి. సో దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. సో దీంట్లోనే కొద్దిగా నెయ్యి వేసి
ఇంకా ఏమేమి ఫ్రై చేసుకోవాలి మనం ఇందులో?
పచ్చి కొబ్బరి తురుమండి.
పచ్చి కొబ్బరి తురుము, ఇది కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలా?
అవునండి,
కొంచెం ఫ్రై అవ్వాలండి.
తొందరగానే అయిపోతుందండి. అంటే తురుము వేసుకున్నాం కదా. సో ఇప్పుడు దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వ,
రవ్వ యాడ్ చేసుకోవాలా?
అలాగే దీంట్లో పంచదార, వీటితో పాటు కొద్దిగా వేయించేసి పక్కన తీసేసుకుంటాం.
ఓకే,
అలాగే కొద్దిగా యాలకుల పొడి.
సో చక్కగా పంచదార మిక్స్ అయిపోయేలా మనం కలిపేసుకుని సరిపోతుంది కదా.
అవునండి,
ఈ వేడికి కొంచెం పంచదార కూడా లైట్గా కరిగి కరిగి కరగనట్టుగా ఉంటుంది.
ఓకే అండి.
స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చా?
ఎస్ అండి.
కొంచెం చల్లారిన తర్వాత మనం ముద్దలు ప్రిపేర్ చేసుకోవాలండి.
కొంచెం గోరువెచ్చగా అవుతుంది కదండి.
ఓకే
ఓకే అండి. దీంట్లో కొద్దిగా మనం పాలు చేతికి పెట్టుకొని అలాగే దీంట్లో కూడా కొద్దిగా అలా వేసుకుంటే మనకు బాగా వస్తుంది.
ఓకే
కొద్ది కొద్దిగా కలుపుతూ మనం చుట్టేసుకోవాలండి.
ఓకే మళ్ళీ పాలు ఎక్కువైనా సరే లూజ్ అయిపోతుంది.
ఎస్,
ఇందులో కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చండి.
అంటే మనకి నచ్చిన సైజులో లడ్డూలు చేసుకోవచ్చు కదా.
అవునండి,
సో నేను కూడా ప్రిపేర్ చేస్తాను. సో పాలు వల్ల మనకు కొంచెం చక్కగా ఫామ్ అవుతుంది కదా లడ్డు.
అవునండి,
ఓకే, సో లడ్డూలు రెడీ.
రెడీ అండి.
మీ Abhiruchi.